もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度、もう一度

ముందు సమాచారం ఉంటే మేము డెఫినెట్గా మంచి ఫుడ్ బుడిజన్ వచ్చేది ఈవెంట్తో అక్కడ నిజమైన నిజంగా జరిగి ఉంటే జరిగిన తర్వాత కూడా యాక్షన్ తీసుకుంటాం ఏ ఒక్కరూ వదిలే ప్రసక్తే లేదు సఫెన్స్ ఆక ఇది ఎవరు ఏం కదా అంట అనే మాట కాకోకుండా మనం వెళితే కోడిపో జరగాలంటే పెద్ద బరి ఉంటుంది లోకలికి మనం జరిగే విధాము అక్కడ పోతే ఆ బలి వీకొట్ట పోలీస్ వారు వీకోట బిలో గాజా తీసుకొని వచ్చి అమ్ముతున్న ఒక గ్యాంగ్ పట్టుకున్నారు ఇక్కడ బలందమా అనే లోకల్లో ఉన్న వ్యక్తి ఒక లారీ ఓనరు మండం జిల్లాకు వెళ్ళి అక్కడ ట్రాన్స్పోర్ట్ చేసే సందర్భంగా అక్కడ దాబాద కొద్దిమంది పరిచయం అయినారు వాళ్ళ దగ్గర దాదాపు ఎనిమిది కిలోల కొని ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే అమ్మకాలకు పాల్పడుతారో వాళ్ళను వాళ్ళ దగ్గర అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే సరైన టైంలో పోలీసు వారు డిప్యూటీ తహసీల్దారు వారి సిబ్బంది వెళ్ళి ఐదు మంది అరెస్ట్ చేసి ఐదు మంది దగ్గర నుంచి ఎనిమిది కిలోల గాంజాను స్వాధీనం చేసుకుంటే ఆ ఐదు మంది పదంజామ దాహోదు ఆంతోని చిరంజీవి అని శివ వీళ్ళందరూ కూడా ఇది బయట బల్లి వాళ్ళు మిగిలినంత లోపల వాళ్ళే ఇదే ప్రెస్ మీట్ లాస్ట్ టూ వీక్స్ ఆర్ టెన్ టెన్ టు ట్వెల్వ్ డేస్ బ్యాక్ కొద్దిమంది విలేకర మిత్రులు రజిస్టర్ చేయడం జరిగింది సార్ ఇక్కడ గాంజా కొద్దివరకు సప్లై అవుతోంది నా పైన ఏమైనా చర్యలు తీసుకుంటా అదే రోజు చెప్పడం జరిగింది డెఫినెట్గా తొందరలో చర్యలు తీసుకుంటామని చెప్పి ఇంకా కూడా అధిక సమాచారం ఉంది ఇంకా కూడా కొద్ది కొంచెం పర్సన్స్ ఇప్పుడు ఐదు మంది అందులో ఉన్నారు అది కాకుండా ఇంకా టూ పర్సన్స్ ఆగి చేసేవాళ్ళు ఏరియాలో ఉన్నాయని తెలిసింది వాళ్ళపైన కూడా సమగ్రమైన నిఘా పెట్టడం జరిగింది ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదు వీ కోటలో గాంజాకు అలవలేదు పోలీసులు డెఫినెట్ గా చేసుకుంటారు ఈ ఐదు మందిని కూడా రిమాండ్ అందించడం జరిగింది ఎనీ ఇష్యూస్ ఏమైనా ఎంత సరే కాస్ట్ విలువ అక్కడ పదిహేను వేల దగ్గర నుంచి ఉంటుంది కిలో ఇక్కడ వీళ్ళ డెబ్బై ఉంటుంది సరే పదిహేను వేలు ఎన్ని కిలో సార్ ఎన్ని కేజీలు సార్ కిలో సార్ మీడియాలో వస్తే కథనాలు వస్తే మాత్రమే గంజా ఉంది అని స్పందించినారు ఉన్నట్లు తెలియదా సార్ మీడియా మీడియా ఏ రోజు మా కథనం లేదు మీడియా చూడవచ్చు ఏ మెయిన్ పేపర్లోనో ఏ మెయిన్ పేపర్ చెప్పలేదు జస్ట్ మా ఇన్ఫర్మేషన్ పుట్టే మీకు చెప్పాము ఎవరో చెప్తూ ఉంటారు జనరల్ జనరల్గా వచ్చి కూర్చొని సార్ ఉందంట అని ఇంత ప్రయత్నంలో బాగా పెట్టుకున్నాము మీడియా ఏదైనా సమాజం పోలీసు హ్యాపీ మీడియా డిపెండ్ పని చేసుకో సమాజం పోలీ హ్యాపీ వితౌట్ మీడియా చాలా వర్క్ జరుగుతుంటాయి చాలా పనులు పోతుంటాయి ఎవరన్నా ఒకరోజు సామాజిక వహించి ఊరికనే మీటింగ్స్కి వాడికి వీటికి వచ్చేసి ఊరికే మాట్లాడకపోకుండా సొసైటీలో మేము ఒక పార్టీ మేము కూడా సొసైటీ రక్షించుకోవాలి ఇప్పుడు నిజంగా కొన్ని కొన్ని ఈవిల్స్ అందరూ సామాజిక బాధ్యత వహిస్తే తల్లిదండ్రులతో పాటు సొసైటీ అదపాద పోతుంది డ్రింకింగ్ ఉంటుంది అది కొద్ది వరకు నాశనం చేస్తుంది బట్ గాంజా అనేది మనిషి యొక్క ఆలోచన పరిధిం నాశనం చేస్తుంది ఆర్థిక వ్యవస్థ అత్యధిక చేస్తుంది మనిషికి పనిచేసే శక్తినిసేపజేస్తుంది సొసైటీలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి నిర్మూలన చేసే వ్యవస్థ గాంజా అందులో మీ వైబృద్ధి వస్తే వాళ్ళు మోర్ అండ్ మోర్ హ్యాపీ కమ్ బ్యాక్ టు వైవీఆర్ ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి